Hello, welcome to Datta's Mom. Time waste చేయకుండా డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. పిల్లల్ని ఫర్ the first time స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఏ స్కూల్లో జాయిన్ చేయాలా అని పేరెంట్స్ బాగా ఆలోచిస్తారు. వాళ్ళ ముందు ఒకటి కంటే ఎక్కువ ఆప్షన్స్ ఉన్నప్పుడు ఏ స్కూల్లో జాయిన్ చేయాలా అని ఒక్కోసారి బాగా కన్ఫ్యూజ్ కూడా అవుతుంటారు. 4 months back మా బాబుని స్కూల్లో జాయిన్ చేశాము. మేము జాయిన్ చేసే ముందు ఏ ఫ్యాక్టర్స్ని దృష్టిలో ఉంచుకుని స్కూల్ని చూస్ చేసుకున్నామో ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకుంటాను. Number 1, teaching approach. Choose a dedicated pre school than a normal school. ఒక నార్మల్ స్కూల్లో నర్సరీ నుంచి 10th class వరకు స్టూడెంట్స్ ఉంటారు. అదే ప్రీ స్కూల్ అంటే play group, nursery, LKG, UKG మాత్రమే ఉంటాయి. అంటే 2.5 to 6 years వాళ్ళకి డెడికేటెడ్ స్కూల్స్ అనమాట ప్రీ స్కూల్స్ అనేవి. ప్రీ స్కూల్స్లో ప్లే బేస్డ్ లెర్నింగ్ ఉంటుందన్నమాట. అందువల్ల పిల్లలకి స్ట్రెస్ ఉండదు, ఆడుకుంటూ నేర్చుకుంటారు. Painting, drawing, dance, art, craft, outdoor play time, ఇలా రకరకాల యాక్టివిటీస్లో పిల్లల్ని ప్రతిరోజు ఇన్వాల్వ్ చేస్తారు. కానీ నార్మల్ స్కూల్స్లో బుక్స్లో ఉన్నది చెప్పామా, కాసేపు రాయించామా, కాసేపు డ్రిల్లింగ్ ఇచ్చామా, అంతే. Before marriage 4 to 5 years నేను నార్మల్ స్కూల్స్లో వర్క్ చేశాను. సో అక్కడ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. అందుకే నేను మా బాబుని అప్ టు యూకేజీ వరకు ప్రీ స్కూల్స్కే పంపాలి అని ఎప్పుడో డిసైడ్ అయ్యాను. Second factor, class strength. Pre స్కూల్స్లో ఒక క్లాస్కి మోర్ దెన్ 10 మెంబర్స్కి మించి ఉండరు. ఇన్ కేసు స్ట్రెంగ్త్ కనుక ఎక్కువైతే వేరే క్లాస్ రూమ్ని వేరే టీచర్ని అలాట్ చేస్తారు. వేరాజ్ నార్మల్ స్కూల్స్లో నర్సరీ అయినా సరే 30-35 మెంబర్స్ స్ట్రెంగ్త్ ఉన్నప్పటికీ ఒకటే క్లాస్ రూమ్ ఉంటుంది. కొన్ని స్కూల్స్లో ఇద్దరు టీచర్స్ని ఇస్తారు ఒక క్లాస్ రూమ్కి. మరి కొన్ని నార్మల్ స్కూల్స్లో అయితే 30 మెంబర్స్ ఉన్నా సరే ఒకటే టీచర్ని కూడా ఇస్తారు. ఇన్ఫ్యాక్ట్ అలా స్టార్టింగ్ టైంలో నేను నర్సరీకి ఒక నార్మల్ స్కూల్లో ఒక 35 మెంబర్స్కి ఒక్కటే టీచర్గా వర్క్ చేశాను కూడా. హయ్యర్ క్లాసెస్లో అంతమంది స్ట్రెంగ్త్ ఉన్నా ఓకే, కానీ అప్పుడప్పుడే స్కూల్కి అలవాటు పడుతున్న పిల్లలకి పర్సనల్ అటెన్షన్ చాలా అవసరం. తక్కువ స్ట్రెంగ్త్ ఉన్నప్పుడే అది possible. Each child is different and their learning pace is different. కొంతమంది పిల్లలు ఏదైనా విషయాన్ని చాలా ఫాస్ట్గా నేర్చుకుంటారు, కొంతమంది స్లోగా నేర్చుకుంటారు. ఎప్పుడైతే టీచరు క్లాస్లో స్ట్రెంగ్త్ తక్కువ ఉంటారో అప్పుడు ఒక్కొక్క చైల్డ్ నీడ్స్ని అర్థం చేసుకుని ఎవరు ఎలా అర్థం చేసుకోగలరో వాళ్ళకి అలా టైం తీసుకుని చక్కగా నేర్పించడం పాసిబుల్ అవుతుంది. సో మీరు స్కూల్లో జాయిన్ చేసే ముందు క్లాస్కి స్ట్రెంగ్త్ ఎంతమంది ఉన్నారు, ఒకవేళ ఫ్యూచర్లో ఫర్దర్గా స్ట్రెంగ్త్ పెరిగితే సేమ్ క్లాస్లో ఉంటారా, డివైడ్ చేస్తారా అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా కన్ఫర్మ్ చేసుకోండి.
Third factor, principal or management response while visiting the school. మనం బేబీని స్కూల్లో జాయిన్ చేసే ముందు ప్రిన్సిపల్ are మేనేజ్మెంట్ని అప్రోచ్ అయ్యి స్కూల్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేస్తాం కదా. ఆ టైంలో ఆ స్కూల్ కరికులం స్ట్రక్చర్ ఏంటో డీటెయిల్డ్గా తెలుసుకోండి. కరికులం స్ట్రక్చర్ అంటే ఆ ఇయర్ వాళ్ళు పిల్లలకి ఏమేం నేర్పిస్తారు, ఏ విధంగా నేర్పిస్తారు అని మీకు ఎక్స్ప్లెయిన్ చేయమని అడగండి. ప్రాపర్ సేఫ్టీ మెజర్స్ ఉన్నాయా లేదా, క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారా లేదా క్లియర్గా తెలుసుకోండి. మీ రిక్వైర్మెంట్స్ ఏంటో చెప్పి మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేసుకోండి. ఆ మీటింగ్లో మీకు వాళ్ళు ఓపికగా క్లియర్ రెస్పాన్స్ ఇవ్వకపోయినా, మీ చైల్డ్ సేఫ్టీకి డెవలప్మెంట్కి అష్యూరెన్స్ ఇవ్వకపోయినా, మీరు జాయిన్ అయితే అవ్వండి లేకపోతే లేదు అని యాటిట్యూడ్గా మాట్లాడినా మీరు ఆ స్కూల్లో అస్సలు పిల్లల్ని జాయిన్ చేయకండి. ఎందుకంటే అడ్మిషన్ కోసం వెళ్ళినప్పుడే వాళ్ళు మనతో ప్రాపర్గా మన డౌట్స్ అన్నీ క్లియర్ చేయకుండా యాటిట్యూడ్గా మాట్లాడారు అంటే తర్వాత ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఫీజు అంతా పే చేసేసిన తర్వాత వాళ్ళు అస్సలు ఆన్సర్ చేయరు. సో అలాంటి స్కూల్స్లో పిల్లల్ని అస్సలు జాయిన్ చేయకండి. వాళ్ళ రెస్పాన్స్ అనేది మనల్ని ఖచ్చితంగా సాటిస్ఫై చేసి మన ట్రస్ట్ని గెయిన్ చేసేలా ఉండాలి. అలాంటి స్కూల్స్నే చూస్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా మా విషయానికి వస్తే మాకు నియర్ బై టోటల్ 3 స్కూల్స్ ఉన్నాయి. వాటిల్లో ఒకటి normal school, remaining 2 pre schools. ఆ నార్మల్ స్కూల్లో వేరే వాళ్ళ ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే నర్సరీకి దాదాపు 25 to 30 మంది స్ట్రెంత్ ఉన్నారు. అసలు మేము ఇంకా స్కూల్ వైపు వెళ్ళి కూడా చూడలేదు ఎలా ఉంది ఏంటా అని. నెక్స్ట్ ఒక ప్రీ స్కూల్ విజిట్ చేశాము. అక్కడ వాళ్ళ కరికులం స్ట్రక్చర్ ఏంటి అంటే తను అసలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా వాళ్ళ దగ్గర అసలు ఎటువంటి ప్లానింగ్ లేదు. ఫీ ఇంత అని చెప్తుందే కానీ వాళ్ళు పిల్లలకి ఏం నేర్పిస్తారు, వాళ్ళ ప్లాన్ ఏంటి అనేది అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతుంది ఆవిడ. అది కాకుండా ఇందాక నేను చెప్పాను చూసారా, జాయిన్ చేస్తే చెయ్యండి లేకపోతే లేదు అన్నట్టు అసలు మనకు అటెన్షనే పే చేయకుండా మాట్లాడింది. నాకు నచ్చలేదు. సో ఆ స్కూల్లో కూడా మేము జాయిన్ అవ్వలేదు. తర్వాత థర్డ్ స్కూల్కి వెళ్ళాము. అది pre school, London kids Ongole. అక్కడ ప్రిన్సిపల్ మ్యామ్ని కలిసాము. వాళ్ళ కరికులం స్ట్రక్చర్ ఏంటి అని అడిగితే దాదాపు ఒక 20 to 30 minutes explain చేశారు. నేను మా ఆయన ఇద్దరము మాకున్న డౌట్స్ని, బాబు సేఫ్టీ గురించి, డెవలప్మెంట్ గురించి, వాళ్ళ అప్రోచ్ గురించి ఎన్ని డౌట్స్ అడిగినా ఆ డౌట్స్ అన్నిటికీ చాలా ఓపిక్గా ఆన్సర్ చేశారు. ఆ ఆన్సర్స్ అన్నిటికీ నిజంగా మా ఇద్దరికి సాటిస్ఫాక్షన్ అనిపించింది. ఇంకా సెకండ్ థాటే లేదు, ఇక్కడే జాయిన్ చేయాలని ఫిక్స్ అయ్యాము, అక్కడే జాయిన్ చేశాము. స్కూల్ నిజంగా చాలా బాగుంది. వీలైతే కొన్ని వీడియో క్లిప్స్ నేను వీడియోలో యాడ్ చేస్తాను, మీరు కూడా చూడండి. ఈ స్కూల్లో పిల్లలకి బుక్స్లో ఉన్నది నేర్పించడంతో పాటు ఆర్ట్, క్రాఫ్ట్, డాన్స్, ఇంకా పెయింటింగ్, తెలుగు పద్యాలు, వేమన శతకాలు, సుమతి శతకాలు, హిందీ పోయమ్స్ అన్నీ నేర్పిస్తారు. ఫెస్టివల్స్ వచ్చినప్పుడు వాటిల్ని ఈవెంట్స్ కండక్ట్ చేసి వాటి ప్రాముఖ్యతని పిల్లలకి తెలపడం, ఇంకా రకరకాల ప్రజెంటేషన్స్ అంటే హ్యాండ్ వాష్ గురించి కావచ్చు, డెంటల్ హెల్త్ గురించి కావచ్చు, వాటన్నిటినీ ప్రజెంటేషన్ రూపంలో ఇస్తారు. నాకు నచ్చిన ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే, ఏ స్కూల్లో అయినా ఇప్పుడు ఒక ప్రొజెక్టర్ ఉంటుంది. ప్రొజెక్టర్లో పిల్లలకి ఆల్ఫాబెట్స్ నేర్పిస్తున్నాం, లేకపోతే రైమ్స్ నేర్పిస్తున్నాం అని గొప్పగా చెప్తున్నారు. కానీ ఈ స్కూల్లో అసలు ప్రొజెక్టరే లేదు. అది నేను ఫస్ట్ షాక్ అయ్యాను, కానీ తర్వాత అది నాకు చాలా నచ్చింది. ప్రతిదీ వాళ్ళు ఫ్లాష్ కార్డ్స్ రూపంలో లేదా ప్రజెంటేషన్ చార్ట్స్ రూపంలో ఇవ్వడం చాలా బాగుందన్నమాట. ప్రొజెక్టర్ లేని స్కూల్ నేనైతే నా ఎక్స్పీరియన్స్లో ఇప్పటి వరకు చూడలేదు. సో మీరు మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు స్కూల్ కరికులం స్ట్రక్చర్, క్లాస్లో strength, principal or management safety ఎలా ఉంది స్కూల్లో, ఈ అన్ని విషయాల్ని దృష్టిలో ఉంచుకుని జాయిన్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. ఇలాంటి కంటెంట్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.